2024 ఎన్నికల కంటే ముందు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనిత గారు విపరీతంగా మహిళా సమస్యలు, అది మహిళలు కట్టయిపోతుంది, మహిళలు కిట్టయిపోతుంది, అసలు లేనిపోని అలిగేషన్స్ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో సంబోధిస్తూ నానా యాగి చేసి రచ్చ రచ్చ చేశారు. ఈరోజు అనిత గారు అధికారంలో ఉన్నారు. అధికారంలో కూడా ఆమెకిచ్చింది కీలకమైన శాఖ హోంశాఖ. పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ అనేది చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న ఇక హోంశాఖ పరిధిలో అంశాలు ఏంటి, ఎవరైనా కానీ తప్పు చేస్తే వాళ్ళని శిక్షించి పూర్తి స్థాయిలో పోలీస్ డిపార్ట్మెంట్ ఆమె కింద ఉంది కాబట్టి ఖచ్చితంగా అలా ఎలా పనిచేస్తుంది అనే దాని మీద ఇప్పుడు ఖచ్చితంగా ప్రజల మధ్య అయితే చర్చనీయాంశం అవుతూ ఉంది. గతంలో అనిత గారు విమర్శించిన మాటలు ఇప్పుడు అనిత గారు చేస్తున్న పని చూస్తుంటే అస్సలు పొంతనే లేదు. ఏమొక అధికారం చేతికి వచ్చినా కూడా పూర్తి స్థాయిలో బాగు చేయలేకపోతున్నారు. అట్ర ఫెయిల్యూర్ అయిపోయారేమో, అట్ర ఫ్లాప్ ఒక రకంగా చెప్పాలంటే సినిమా భాషలో చెప్పాలంటే. మొన్న అన్నమయ్య జిల్లాలో పెళ్లి కావాల్సిన ఒక అమ్మాయి పైన యాసిడ్ దాడి చేసి నిజం కత్తితో పొడిచి నానా హంగామా సృష్టించినటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి, తెలుగుదేశం పార్టీ నాయకుడు కుమారుడు గణేష్ అని, అతని మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఇక అనిత గారు ఫోన్లో పరామర్శించారంట. అక్కడికి వెళ్ళి ఆ మహిళని ఎవరైతే బాధితురాల్ని పరామర్శించడానికి అనిత గారికి టైం లేదా? అనిత గారి దగ్గర టైం లేదా? కానీ అనిత గారి టైం ఎక్కడి నుంచి వచ్చిందంటే మ్యూజిక్ నైట్ అని నిన్న నైట్ విజయవాడలో జరిగింది కదా, ఆ ప్రోగ్రాంకి వెళ్ళటానికి మాత్రం అనిత గారికి టైం ఉంది. ఇది ఆశ్చర్యకరమైన విషయం. రాజకీయంగా అనిత గారు చేసిన పని కూడా గుర్తొస్తుంది జనాలకి. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పుంగనూరు దగ్గర ఒక చిన్న పాప చనిపోతే నేను వెళ్తాను పరామర్శిస్తాను అని చెప్పి ఒక మాట అన్నారు. ప్రభుత్వ పెద్దలు అసలు పట్టించుకోకపోతే ఆ ఇష్యూ స్టేట్ వైడ్ వైరల్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు పలానా డేట్లో నేను వస్తానమ్మా అనగానే ఈలోపు అనిత గారు రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో అనిత గారిని అక్కడ పంపించి చంద్రబాబు గారు ఫోన్లో మాట్లాడి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్లకుండా నానా ప్రయత్నాలు చేశారు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాను అంటేనే మీ ప్రభుత్వం తరపున ఎవరైనా పరామర్శలకి, మీ ప్రభుత్వం తరపున బాధితులకు న్యాయం చేసేలా పనిచేస్తారా? ఇది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి మేడం. Because మీరు గతంలో అన్న ప్రతి మాట ఈరోజు ప్రజలకి ముందు ఉంది. ప్రతి వీడియో ప్రజలకే సాక్ష్యం. అత్యాచార ఘటనలు ప్రతి దగ్గర ఎట్లా నడుస్తున్నాయి, వాళ్ళకి ఎటువంటి శిక్షలు పడ్డాయి, ఏం జరిగిందని ప్రతి ఒక్కరు ఇప్పుడు నెమరేసుకుంటా ఉన్నారు. గతంలో మీరు నారీ బేరీ దీక్ష ఇట్లాంటివి చేశారు కదా, మరి ఈరోజు మహిళలపైన అఘాయిత్యాలు జరగకుండా కాపాడాల్సిన బాధ్యత మీదే కదా మేడం. మరి మీరు మ్యూజిక్ నైట్కి వెళ్ళటానికి టైం ఉంది కానీ పేదమ్మాయి అమ్మాయి ఏదో బ్యూటీ పార్లర్ పెట్టుకొని నడుపుకుంటున్న అమ్మాయి, ఆ అమ్మాయి పెళ్లి కావాల్సిన అమ్మాయి పలానా డేట్లో పెళ్ళి అయ్యేటప్పటికి అతను ఆ అమ్మాయి మీద యాసిడ్ దాడి చేశాడంటే ఎంత దారుణంగా ఉంది ఈ సిచ్యువేషన్ పరిస్థితి, అర్థమైందా? ఎలా మేడం ఇలా?
బాధ్యత అనేది ఎవరికి ఉంది? గంజా కేసులు ఎన్ని రిపోర్ట్ అవుతున్నాయి చూస్తున్నాం, కొట్లాట్లు ఎట్లా నడుస్తున్నాయి చూస్తూ ఉన్నాం. ఏమన్నంటే రెడ్ బుక్ తీసుకొచ్చి ప్రతిపక్షాల మీద కర్మ కర్మ అనుభవించాలి. వల్లభనేని వంశీ గారి కేసు పైన మేడం గారు అయ్యే మాట్లాడి కర్మ ఎవరైనా అనుభవించాల్సిందే కదా ఇదని. డీజీపీ ఆఫీస్ దగ్గరికి అంబటి రాంబాబు గారు వెళ్ళి పర్మిషన్ అదే లెటర్ ఇద్దాము ఇట్లా జరిగింది ఐదని అంటే మేడం గారు అంటారు కనీసం మీరు ఇక్కడికన్నా వచ్చారు, పోయినసారి మమ్మల్ని గేట్ కూడా దాకనివ్వలేదు మీరు ఐదు అని అంటారు. మీరు మాట్లాడాల్సిన మాటనా మేడం? మీరు నిజంగా అంత పూర్తి డెమోక్రటిక్ వేలోనే మీరు నడుపుతూ ఉంటే డీజీపీ గారు తీసుకోవాలని చెప్పాలి కదా. మీరు డీజీపీ గారు తీసుకోండి సార్ ఐదు అని చెప్పాలి కదా. మీరు లోనకి వస్తే లోనకైనా వచ్చారు, మేము అదైనా చేసామంటారా? ఎట్లా మేడం ఇలా ఏం సాధిస్తామని? అంటే మీరు ప్రతిపక్షాల మీద అణిచివేసే ధోరణి, మీకు ప్రధాన శత్రువుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధింపు కోసం తప్పితే మీరు అధికారంలోకి వచ్చి ప్రజలకు న్యాయం చేయడం కాదు అని చెప్పి స్పష్టంగా ఇక్కడ మీ వ్యాఖ్యల ద్వారా అర్థమవుతుంది. మీ వ్యాఖ్యల ద్వారా అదే అర్థమవుతుంది. నిన్న మీరు మ్యూజిక్ నైట్ ప్రోగ్రాంకి వెళ్ళే బదులు ఆ మహిళను ఎవరైతే సంబంధిత బాధితురాలను పరామర్శించుంటే మీకు ఎక్కడో పేరు వచ్చేది, కనీసం మీ నెక్స్ట్ లెవెల్లో ఉండేవాళ్ళు, అబ్బా బాగా చేశారు అంతేగారు అని స్టేట్ వైడ్ మంచి పేరు వచ్చేది. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేసినంత హడావుడి అధికారంలోకి వచ్చాక ఎందుకు తగ్గిపోయింది? ఎందుకు చేయలేకపోతున్నారు? ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని అడుగుతారు మేడం. 33,000 మంది అమ్మాయిలు అన్నారు, ఎక్కడికి పోయారు? మీరు అసెంబ్లీలో 44 మంది తప్పిపోయింది అయితే మీరే ఒక లెటర్ ఇస్తారు. మరి గతంలో 33,000 మంది అన్నారు. సుగాలి ప్రీతి కేసు ఎక్కడ పోయింది? ఏం చేస్తున్నారు? నిజంగా పిఠాపురంలో జరిగినటువంటి ఇష్యూ ఏదైతే పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఒక మైనర్ బాలిక పైన తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ వాళ్ళ భర్త చేసినటువంటి దమనకాండ ఎవరు ఏం జరిగింది? బద్వేలో ఇన్సిడెంట్, తెనాలిలో పెమ్మసాని గారి అనుచరుడు ఒక అతను ఒక ఏఎన్ఎం అనుకుంటా కొట్టాడు, కొట్టి చంపేశాడు. ఆ ఘటనలు ఎక్కడ పోయాయి? ఖచ్చితంగా ప్రజలకు వాస్తవాలు తెలియజేయండి మేడం. ఎన్ని ఘటనలు ఏమన్నంటే క్రైమ్ రేట్ తగ్గింది గతం మీద, ఏ రిపోర్ట్ సారాంశంగా మీరు చెప్తున్నారు? ఇదిగో పలానా డేటా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన డేటా ప్రకారం మేము చెప్తున్నామని చెప్పండి. అదేం చెప్పరు, తగ్గిపోయింది తగ్గిపోయింది తగ్గిపోయింది. తగ్గిపోవడం అంటే ఏంటి? ఇంటి ఎదురు జరిగే ఇలాంటి దరిద్రపు కొట్టు పనులు ఆపడం ద్వారా తగ్గిపోయినాయి అంటారు. ఎక్కడో జరిగిందంటే మాకు సంబంధం లేదు, రాష్ట్రంలోనే ఉన్నారు ప్రజలందరూ, వాళ్ళకి ప్రతిదీ మంచిగా చేయడానికి మీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. ఇలా చేయడం కరెక్ట్ కాదు. దయచేసి మీ పనితీరు ఎక్కడైనా మార్చుకోండి. పవన్ కళ్యాణ్ గారు విమర్శించాక కూడా మీరు మారలేదేమో అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే.